హాయ్ అండి, కొర్రలతో దోశ మరింత రుచిగా ఆరోగ్యంగా దీనిని ఈరోజు తయారు చేశాను. ఇది కారం దోశనండి. దీనితో పొడి వేసి ఇంకా కమ్మగా రుచిగా చేశాను. కొర్రలతో దోశలను వేసుకునే ముందండి, ముందు కొర్రలలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చెప్పుకుందాము. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని తగ్గిస్తుంది, అలాగే కడుపుకు సంబంధించిన జబ్బులను తగ్గిస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, గుండె జబ్బులను తగ్గిస్తుంది, ఉబకాయాన్ని తగ్గిస్తుంది, కాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, అలాగే రక్తస్రావాన్ని అరికడుతుంది, కాలిన గాయాలను త్వరగా తగ్గిస్తుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది, చర్మ రోగాలను అరికడుతుంది, నోటి క్యాన్సర్ను అరికడతాయి, ఊపిరితిత్తులలో క్యాన్సర్ వస్తే దాన్ని కూడా రాకుండా కాపాడుతుందండి కొర్రలు అనేవి. కొర్రలను మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన ఆర్థరైటిస్ తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే ఒబేసిటీ బరువు కూడా తగ్గుతారు. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొర్రలను మనము రెగ్యులర్గా ఏదో ఒక రూపంలో కిచడీగా కానీ, లేదు అనుకుంటే లాస్ట్ వీడియోలో కొర్రలతో పరమాన్నం అనేది తయారు చేసిన ఆ విధంగా స్వీట్ రూపంలో కానీ, లేదు అనుకుంటే కొర్ర అన్నంతో రోజు మనము లంచ్ చేసినా బాగుంటుంది. సో ఇవన్నీ బోరు కొట్టినప్పుడు అప్పుడప్పుడు కొర్రలతోటి ఇంకా హెల్తీగా దోశలను తయారు చేసుకొని కూడా తినటం వల్ల ఇవన్నీ ఉపయోగాలు మనకు చేరుతాయి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కొర్ర దోశలను తయారు చేయడానికి నేను ఫస్ట్ అండి మినప్పప్పు అనేది తీసుకున్నాను. సో మీరు ఏ దాంతో కొలుస్తున్నారో ఆ కొలతతోటే, అంటే ఏ కప్పో లేదో గ్లాసో తీసుకుంటే ఆ గ్లాసుతోటి మినప్పప్పును ఒక కప్పు తీసుకోవాలి. దానికి 2 కప్పులు కొర్రలను వేసుకోవాలి. ఈ కొర్రల్లో కూడా అండి మనకు పక్షులకు అనేవి వేరేలా ఉంటాయి, తినటానికి అనేవి వేరేలా ఉంటాయి. కాబట్టి ఈ కొర్రలను మనము తినటానికి అంటే వాళ్ళు సపరేట్గా ఇస్తారు. సో దీనిని 2 కప్పులు తీసుకొని ఆ తర్వాత హాఫ్ కప్పు అలసందలు, బొబ్బర్లు అంటారు. సో అలసందల వలనండి రక్తహీనత తగ్గుతుంది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతాము. అలాగే హాఫ్ కప్పు పెసలు, ఈ పెసర్లలో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వలనండి మనకు ఒబేసిటీ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు అనేది కూడా తగ్గుతాం. అలాగే హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పు, ఎర్ర కందిపప్పులో కూడా ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే హాఫ్ కప్పు ఓట్స్, ఓట్స్ వల్ల ఉపయోగాలు ప్రతి ఒక్కరికి తెలిసినదే. సో ఇకనండి కాల్షియం, ఐరన్ రిచ్ ఉండేసి బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగపడే అటుకులు, అటుకులను కూడా ఒక హాఫ్ కప్పు తీసుకొని, అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర. జీలకర్ర కూడా నండి డైజెషన్ ప్రాబ్లమ్ను తగ్గిస్తుంది, వెయిట్ లాస్కు బాగా ఉపయోగపడుతుంది. మెంతులు అన్నవి కీళ్ళ వాతాన్ని తగ్గించి ఆర్థరైటిస్ను తగ్గిస్తాయి. సో మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే ఒక స్పూను సగ్గు బియ్యము. నా దగ్గర మీకు ఆల్రెడీ చెప్పాను, చిన్న సగ్గు బియ్యం ఉండటం వల్ల నేను ఎక్కువగా అవే వాడతాను. సో ఇప్పుడు ఇవన్నీనండి, అంటే కొర్రలు, అలాగే పెసలు, బొబ్బర్లు, అలసందలు, ఎర్ర కందిపప్పు, ఓట్స్, అటుకులు, ఇక మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, సగ్గుబియ్యము, జీలకర్ర, ఇవన్నీ కలిపేసుకొని మనము ఒక 2 సార్లు వాటర్ తోటి కడిగేసుకొని, ఎందుకంటే కొర్రల్లో మనకు కొద్దిగా ఏమన్నా చెత్త అలాంటిది ఉంటే పోతుంది. సో 2 సార్లు వాటర్తో కడిగేసుకొని, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి, ఇలాంటివి దోశకు నానేసినప్పుడు సరేసరులాగా వాటర్ను వేసుకుంటానండి. మరీ ఎక్కువ వాటర్ ఉండేలాగా వేసుకోను, ఎందుకంటే ఈ వాటర్లో మనకు ఇప్పుడు నానేసిన వీటిలో ఉన్న పోషకాలు పోతాయి, అందుకోసం అనేసి. సో సరేసరిగా నానేసుకొని దీనిని 6 గంటలు 6 గంటలు నాననివ్వాలి. ఇలా నానిన దానిని మీరు కావాలి అంటే మిక్సీ జార్లో కానీ, లేదు అనుకుంటే గ్రైండర్లో రుబ్బేసుకోవచ్చు మెత్తగా. నేనైతే ఈరోజు మిక్సీ జార్లో దీనిని కొర్రల దోసపిండిని తయారు చేసుకున్నాను. నాకండి వాటర్ అనేది వేస్ట్ అనేది అవ్వలేదు. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, సరేసరుకు సరిపోయే వాటరు వేసి ఉంచుతాను అనేసి, అందువల్ల నాకు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. సో ఇలాగ తయారు చేసుకున్న ఈ కొర్రల దోశ పిండిని నేను 2 గంటలు మాత్రమే బయట ఉంచుతాను. మీరు కావాలి అంటే ఇది పులియటం కోసము రాత్రంతా బయట ఉంచేసుకోవచ్చు. మరుసటి రోజు దోశలుగా తయారు చేసుకోవచ్చు. సో నేను మీకు 2 గంటలు మాత్రమే బయట ఉంచేస్తాను. పిండి అంతా తయారయ్యాకనండి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కలిపేసుకొని బాగా పిండిని కలుపుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇలా చేయటం వలన దోశలు మరింత రుచిగా వస్తాయి. ఈరోజు మనం కారం దోశ అన్నాం కాబట్టండి, ముందుగా ఈ దోశ వేయటానికి ముందుగా మనము ఈ పచ్చడిని అనేది తయారు చేసుకోవాలి. సో ఈ పచ్చడి తయారు చేయటం కోసము ఒక 2 ఉల్లిపాయలను తీసుకోవాలి. ఉల్లిపాయలను మనం కడుక్కుంటే చాలా మంచిది, ఎందుకంటే ఆ బ్లాక్ ఉన్నది వాడటం వలన చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో అందుకోసం అనేసి ఉల్లిపాయలను పొట్టు తీసేసి అది కూడా బాగా కడిగేసుకోవాలి. ఒక 2 చిన్న టమోటాలను కూడా తీసుకోవాలి ఈ ఉల్లికారం తయారు చేయటానికి. ఉల్లికారం తయారు చేయటానికి చిన్న మిక్సీ జారు తీసుకున్న 2 టమోటాలను కట్ చేసుకొని వేసుకొని, ఆ తర్వాత ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, లేదంటే మిడిల్కు 2గా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఈ 2 ఉల్లిపాయలను కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని దీనికి కొద్దిగా సాల్ట్, మీరు ఎంత తింటారో అంత సాల్ట్ అనేది వేసుకోవాలి. మనము దోశలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి ఈ ఉల్లికారంలోనండి సాల్ట్ అనేది చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూను కారము, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను కూడా వేసుకొని మనము పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ను మనము దోశ మీద అప్లై చేయటానికండి. అలాగే ఇక ముందు రోజు తయారు చేసుకున్న దోశ పిండిని తీసుకొని ఒక గిన్నెలోనండి మనకెంత కావాలో అంత తీసుకొని దీనికి మరికొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని, అలాగే దోశ పిండికి కావాల్సినంత వాటర్ను వేసుకొని బాగా కలిపేసుకొని దోశకు సరిపోయే కన్సిస్టెన్సీలో తయారు చేసుకోవాలి. ఇకనండి దోశ వేసే ముందు పెన్నంకు కొద్దిగా బ్రష్ తోటి ఆయిల్ను అప్లై చేసి ఒక 2 గెరిటెలతోటి దోశపిండి వేసి దోశను వేసుకోవాలి. ఒక్క నిమిషం అండి, ఈ దోశ అనేది కొద్దిగా పైన ఉన్నదంతా డ్రై అయిపోయేలాగా ఉంచేసుకొని ఆ తరువాత మనము తయారు చేసుకొని ఉంచుకున్న ఈ ఉల్లి కారంను, ఉల్లిపాయ టమోటాతోటి తయారు చేసుకున్న ఈ ఉల్లి కారంను
వేసి మొత్తము స్ప్రెడ్ చేయాలి. ఇలాగ మనము ఉల్లి కారం అంతా అప్లై చేసిన తర్వాతనండి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లితో తయారు చేసుకున్న పొడిని కూడా కొద్దిగా పైన వేసుకొని ఒక్క నిమిషము అలాగ ఉంచేసుకుని ఆ తర్వాత నూనె బదులు నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ కొర్రల కారం దోశలండి రుచికి రుచి, అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వలనండి ఆరోగ్యం అనేది మరింత మెరుగవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక అన్ని దోశలను ఇలాగే తయారు చేసేసుకుంటే ఈ ఆరోగ్యకరమైన కొర్రలతోటి కారం దోశలు అనేవి రెడీ అయిపోతాయి. దీనినండి మీరు కావాలి అంటే ఎలాంటి చట్నీలు లేకుండానే తినేయవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో కారము పొడి వేసి చెయ్యటం వల్ల సైడ్కి ఎలాంటి చట్నీ అవసరం లేదు.
లేదు అనుకుంటే కొబ్బరి పప్పులతో తయారు చేసిన చట్నీని అయినా తయారు చేసుకొని తినటం వలన ఇక దోశలు అనేది మరింత రుచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కొర్రలతో దోశలను. ఇది నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.